హాయ్, హలో, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు మన రెసిపీలో ఒక డిఫరెంట్గా స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఈ చాట్ అయితే చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా ఇంట్లో ఉండేటువంటి ఐటమ్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలే కాదు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ చాట్ అయితే. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ చాట్ అయితే. హాలిడే రాగానే పిల్లలైతే బయటికి వెళ్ళిపోయి చాట్ తినాలంటూ ఉంటారు కదా, అలా బయటికి వెళ్ళి తినకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టేసేయండి. ఇంకా బయటికి ఎందుకు వెళ్తారు? ఇలా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాటే కాదు ఏవైనా కూడా టేస్టీగా సూపర్గా ఉంటాయన్నమాట. మీరు ఒక్కసారి ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? మరి ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని సూజీ అని కూడా అంటాం కదా. తర్వాత వచ్చేసి ఇందులోకి టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మైదా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం రవ్వ ఎంతైతే తీసుకున్నామో అందులో హాఫ్ వాటర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి one fourth cup hot water add చేస్తున్నాను. బాగా వేడిగా ఉన్నటువంటి వాటర్ యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ ఎంత తీసుకుంటే వాటర్ అందులో హాఫ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా కొంచెం కలిపిన తర్వాత కావాలంటే చేత్తో కలుపుకోవచ్చు. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇలా పిండిని ముద్దలాగా చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పిండి బాగా నాననివ్వాలి. రవ్వ కదా, కొంచెం నానడానికి టైం పడుతుంది. ఈలోగా నేనైతే ఆలు తర్వాత అలాగే చోలే రెండు కూడా బాయిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా అన్ని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి కాబూలీ చన్నా ఇలా ఉడికించేసి పెట్టేసుకున్నాను. బాగా మెత్తగా ఉడికించేసి పెట్టేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి బంగాళాదుంప కూడా ఉడికించేసాను. వీటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనము చాట్లో వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము బంగాళాదుంప కూడా.
చూసారా, ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా ఇలా నానబెట్టేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక పది వరకు ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. రంగు మారకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే జీలకర్ర అనేది ఫ్రై అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా పిండి నానబెట్టేసుకున్నాం కదా, రవ్వ గోధుమ పిండి కలిపి నానబెట్టేసుకున్నాం కదా, రవ్వ అంతా బాగా నానింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకోవాలి. పూరి కంటే కొంచెం చిన్న సైజు ఉండలుగా కట్ చేసుకోవాలి. సరేండి, ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న సైజు పూరీలాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా అన్నీ రౌండ్గా అనుకోవాలి. ఇలా అన్నీ రౌండ్గా అనుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసుకొని మిగతా వాటికి ఆరిపోకుండా ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా పొడిపిండి యాడ్ చేసుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలి. కొంచెం మందంగా ఒత్తుకోవాలండి, మరీ పల్చగా ఒత్తుకోకూడదు. ఈ సైజులో ఇలా పూరీలాగా ఒత్తేసుకొని అన్ని పక్కన పెట్టేసుకోవాలి. కొన్ని అయిన తర్వాత మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పొడిపిండి ఎక్కువగా వేసుకోకండి, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. ఎందుకంటే కొంచెం మందంగా ఉంటే బాగా పొంగుతాయి అన్నమాట. ఈ పూరీలన్నీ ఒత్తుకునే లోపు ఒక పైన స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుంటే వేడెక్కుతుంది. ఆయిల్ బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలు ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవి బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి. పెద్ద సైజు పానీపూరీలు అన్నమాట కదండి. ఇలా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది చూస్తుంటే పానీపూరి తినాలనిపిస్తుంది కదా.
ప్రతిదీ కూడా పొంగుతూ బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. సేమ్ పానీపూరి లాగే అండి. పానీపూరి కూడా ఇదే పిండే కదా, కాకపోతే మనం కొంచెం పెద్దగా చేస్తున్నాం. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయి కదా. చూసారండి పూరీలన్నీ కూడా ఎంత బాగా పొంగి ఉన్నాయి కదా. ఎంతసేపు అయినా కూడా ఇలాగే ఉంటాయి. కాకపోతే ఒకదాని మీద ఒకటి వేయకండి, ఇలా విడివిడిగా పెట్టుకోండి. ఇలాగే క్రిస్పీగా ఇలా పొంగే ఉంటాయి. ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, టొమాటో, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆలు, కొద్దిగా కొత్తిమీర, వీటితో పాటు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఎండుమిర్చి, అలాగే జీలకర్ర వేయించి, ఇలా వేయించి పౌడర్ చేసి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. మనకి కారం ఎంత కావాలో దాన్ని బట్టి యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. మనం ఇందాక చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, అదిలా జ్యూస్ చేసేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, నిజంగా స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు. ఇంకా ఇందులోకి వెజిటబుల్స్ ఏమైనా కూడా వేసుకోవచ్చు, క్యారెట్, కీరా అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే మనకి చాట్ లాగా ఉంటుందని చెప్పేసి ఇలా యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి పెరుగు తీసుకొని ఇలా ఫోర్క్తో బాగా బీట్ చేయండి, ఉండలు లేకోకుండా. మనకి చిక్కగా ఉండాలి, ప్లస్ ఉండలు లేకుండా ఉండాలి. ఇలా ఫోర్క్తో బాగా బీట్ చేశారనుకోండి, ఉండలు లేకుండా మెల్ట్ అయిపోతుంది. చూసారండి, ఇలా క్రీమ్ లాగా రావాలి. ఇప్పుడు మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇందాక మనం చేసిన పూరీలు ఉన్నాయి కదా, క్రిస్పీ క్రిస్పీగా చూసారండి ఎలా ఉన్నాయి. ఇలా పూరీలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇలా మధ్యలో హోల్ పెట్టేసుకోండి. చూసారండి పానీపూరి లాగా ఎంత బాగున్నాయి కదా. ఇలా హోల్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆలు చాట్ని వేసేస్తాం ఫస్ట్.
డిఫరెంట్గా చాలా బాగుంటుంది. తర్వాత ఉడికించుకున్నటువంటి చోలే ఉన్నాయి కదా, ఇవి కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మనము బీట్ చేసుకున్నటువంటి పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ క్రీమీగా ఉంటే పెరుగు తినడానికి బాగుంటుంది. మీకు ఎంత ఇష్టం ఉంటే అలా వేసేసుకోవచ్చు. కొంతమంది పెరుగు ఎక్కువ లైక్ చేయకోకుంటే కొద్దిగా వేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పైన కొద్దిగా ఇలా బ్లాక్ సాల్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇందాక ఎండుమిర్చి జీలకర్ర పౌడర్ ఉంది కదా, అది కూడా లైట్గా ఇలా స్ప్రింకిల్ చేసుకుందాము. అలాగే చివరిగా కొద్దిగా కొత్తిమీర వేస్తేనే కదా లుక్. నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ చాలా చాలా ఇష్టము. ఎలా ఉందండి చూడ్డానికి? కలర్ఫుల్గా లేదు? ఇలా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది అసలు. పెద్ద పెద్ద పానీపూరీలు చాట్ ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చూడ్డానికి ఎలా ఉందండి ప్లేటు? సూపర్గా ఉంది కదా. తింటే కూడా అంతకంటే డబల్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దండి. స్నాక్స్ మాత్రం అద్దిరిపోతుంది అస్సలు. ఇంకా కావాలంటే దీనిపైన సేవ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ రొటీన్ అని చెప్పేసి నేనైతే డిఫరెంట్గా ఇలా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, అంత బాగుంది. చూసారుగా మన చాటు ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. చూడ్డానికే కాదు, తింటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ కదా అసలు. మనము బఠానీ ఆలు ఉడికించేసుకొని అన్ని ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి యాడ్ చేసేసుకొని పూరి ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ చాట్ మనం తినేసేయచ్చు. మరి లేట్ చేయకుండా తినేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఫ్లేవర్స్ అన్నీ అద్దరిపోయాయండి. మనం ఎండుమిర్చి జీలకర్ర వేయించి వేసాం కదా, ఆ ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంది. కాబూలీ చనా, పొటాటో అన్నీ కూడా ఫ్లేవర్స్ చాలా బాగున్నాయి. ఇలా తింటుంటే తినాలనిపిస్తుంది. అందులో మనం పెరుగు కూడా యాడ్ చేసాం కదా, ఫ్లేవర్ చాలా బాగుంది. కొంతమంది పెరుగు ఫ్లేవర్ ఇష్టపడరు అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు పెరుగు తగ్గించి యాడ్ చేసుకోండి, కానీ వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా చింతపండు వేసాం కదా, ఫ్లేవర్స్ అన్ని చాలా బాగున్నాయి. ఈవినింగ్ టైంలో ఇలా అందరూ కూర్చొని సరదాగా చేసుకొని తింటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు కదా. సంతోషం ఎక్కడా లేదండి, మన ఇంట్లోనే ఉంది. మనం ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని అందరూ కూర్చొని తింటూ ఉంటే ఇంతకంటే సంతోషం ఏం కావాలి చెప్పండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. ట్రై చేసుకున్నాక ఒక్క కమెంట్ చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.